Hyderabad command control centre లో మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. రాష్ట్ర అవతరణ వేడుకలు, ఇందిరమ్మ ఇండ్లు, రెవెన్యూ సదస్సులు, వానాకాలం పంటల సాగు సన్నద్ధతపై చర్చించారు. గత నెల ఇరవై తొమ్మిది, ముప్పైన అన్ని జిల్లాల్లో పర్యటించిన మంత్రులు ఈ నాలుగు అంశాలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. అవతరణ దినోత్సవ వేడుకల ఏర్పాట్లతో పాటు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల తుది జాబితాలను జిల్లాల వారీగా తయారు చేసిన నివేదికలను సీఎంకు అందించారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
సెంటర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రులతో సమావేశం కొనసాగుతా ఉంది. ప్రధానంగా రేపు తెలంగాణ రాష్ట్ర అవతరణ వేడుకలు నిర్వహిస్తున్న ఈ నేపథ్యంలో ఇతర పథకాలపై మంత్రులతో కీలకమైన సమావేశం ముఖ్యమంత్రి నిర్వహిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి నాలుగు అంశాలు: రాష్ట్ర అవతరణ వేడుకలు, ఇందిరమ్మ ఇండ్లు, రెవెన్యూ సదస్సులు, వానాకాలం పంటల సాగు సన్నద్ధ అంశాలపై మంత్రులతో సమీక్షా సమావేశం నిర్వహించబోతా నిర్వహిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఇటీవల ఈ నెల ఇరవై గత నెల ఇరవై తొమ్మిదవ తేదీ, ముప్పైవ తేదీ ఈ రెండు రోజుల్లో కూడా మంత్రులు అన్ని జిల్లాల్లో పర్యటించడం జరిగింది. ముఖ్యంగా ఈ నాలుగు అంశాలపై ఇప్పటికే అధికారులతో సమీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. ఫీల్డ్ లెవెల్లో ఈ యొక్క పథకాలకు సంబంధించి ఏ విధంగా ఆ ఇవి అమలు చేయాలనే దానిపై కూడా ఇప్పటికే అధికారులకు సూచనలు కూడా చేసిన ఈ నేపథ్యంలోనే సో రేపు ప్రారంభం కాబోయే ఈ నాలుగు పథకాలతో పాటు రాజీవ్ యువ వికాసం కూడా రేపే ప్రారంభం కాబోతా ఉంది. కాబట్టి లక్ష రూపాయల ఏదైతే లోన్ ఉందో దీనికి సంబంధించి ఈ పథకం కూడా ప్రారంభం కాబోతా ఉంది. ఏకకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ప్రారంభించబోతా ఉన్నారు. దీనికి సంబంధించి మంత్రులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఆ ఇప్పటికే ఏదైతే ఇందిరమ్మ ఇంటికి సంబంధించి లబ్ధిదారుల తుది జాబితాలు, అదేవిధంగా ఈ నెల మూడవ తేదీ నుంచి రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. ఎందుకంటే ఇప్పటికే పైలట్ మండలాల్లో విజయవంతంగా పూర్తయినటువంటి ఈ యొక్క రెవెన్యూ సదస్సులు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తా ఉంది. ఇందులో భాగంగానే ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల దగ్గర ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో గతంలో విజయవంతమైంది కాబట్టి ఈసారి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్లాట్ బుకింగ్ కూడా మూడవ తేదీ నుంచి కూడా అమల్లోకి రాబోతా ఉన్న నేపథ్యంలో సో దీనికి సంబంధించి కూడా మంత్రులకు ఒక దిశానిర్దేశం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పటికే మంత్రులు ఈ అంశాలకు సంబంధించి ఫీల్డ్ లెవెల్లో ఉన్నటువంటి పరిస్థితి, జిల్లాల వారీగా మంత్రులందరూ కూడా వీటిపై ఈ నాలుగు అంశాలపై నివేదికలు తయారు చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందజేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది.
right
అదేవిధంగా ఇప్పటికే వానాకాలం ఆ ముందస్తుగా వచ్చిన నేపథ్యంలో పంటల సాగు సన్నద్ధతపై కూడా చర్చించబోతా ఉన్నారు.
ఇప్పటికే రైతు భరోసా ఏదైతే పెండింగ్ నిధులు ఉన్నాయో ఆ పెండింగ్ నిధులు కూడా మూడవ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లో వేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. సో ఈ అంశంపై కూడా ఈ యొక్క సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ప్రధానంగా రాష్ట్ర అవతరణ వేడుకలు, ఇందిరమ్మ ఇండ్లు, రెవెన్యూ సదస్సులు, వానాకాలం పంటల సాగు సన్నద్ధతపై ఈ యొక్క సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో సమావేశం అయితే కొనసాగుతా ఉంది. Reena.
Right Raju, thank you.